ఇప్పుడే అందిన వార్త, తిరుపతి రైల్వే స్టేషన్లో రైలు ప్రమాదం. తిరుపతిలో రైలు ప్రమాదం జరిగింది. ఇస్సార్ టు తిరుపతి 04717 ట్రైన్లో మంటలు చెలరేగాయి. మంటలు తీవ్రతతో రెండు బోగీలు దగ్ధమయ్యాయి. మంటలు మరో ట్రైన్ బోగికి వ్యాపించాయి. రైలు అగ్ని ప్రమాదంపై సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది ఎగిసిపడుతున్న మంటల్ని అదుపు చేసేందుకు ప్రయత్నించారు. ఆగి ఉన్న ట్రైన్లో జరిగిన అగ్ని ప్రమాదంలో Hisar to Tirupati general coach పూర్తిగా దగ్ధం కాగా, ట్రాక్ మీద ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్ పవర్ కార్ కోచ్కు కూడా అగ్నికీలలు వ్యాపించాయి. ఆ ట్రైన్ బోగి సైతం స్వల్పంగా కాలింది. ఇక ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. ట్రైన్లో అగ్ని ప్రమాదానికి గల కారణాలు రైల్వే అధికారులు అన్వేషిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న రైల్వే పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. తిరుపతి టు ఇస్సార్ రైలు ప్రమాదంపై తిరుపతి స్టేషన్ మేనేజర్ మీడియాతో మాట్లాడారు. జనరల్ కోచ్తో షార్ట్ సర్క్యూట్ కారణంగా తిరుపతి ఇస్సార్ మధ్య నడిచే ఇస్సార్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయి. రైళ్ల రాకపోకలు ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రమాదం నష్టం అంచనా వేస్తున్న రాయలసీమ ఎక్స్ప్రెస్ పవర్ కోచ్కు మంటలు వ్యాపించాయి. వాటిని అదుపు చేశాం అని తెలిపారు.